మాజీ ఎమ్మెల్యే గారు కలవడానికి వెళ్ళినప్పుడు ప్రస్టేషన్లో వారి ఎమ్మెల్యే గారు కొంచెం ఎక్కువగానే మాట్లాడినట్టు అనిపించింది కరెక్ట్ కాదు ముఖ్యంగా గూడూరు ప్రజలంతా వారు చర్చించుకుంటున్నారు ఎక్కడ కూడా కారణం ఏంటంటే ఇద్దరు నాయకులు మాజీ తాజాగా ఇంకా మాజీ కాలేదు ఎమ్మెల్యే గారు ఇద్దరు మాజీ ఎమ్మెల్యే గారు తాజా ఇంకా ఉన్నారు ఎమ్మెల్యేగానే వాళ్ళు గడిచిన వెంటనే అంటే ఏరు దాటిన తర్వాత తెప్పరని తగలబెడతారంట ఆ విధంగా పార్టీలో భవిష్యత్తు పొంది ఒక స్థాయికి వచ్చి మళ్ళా ఇప్పుడు విమర్శించడం అనేది చాలా దురదృష్టం మాజీ ఎమ్మెల్యే గారు రెండుసార్లు తెలుగుదేశంలో టికెట్ కోసం ప్రయత్నం చేసి భంగపాటు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఆయన ఎమ్మెల్యే అయ్యారు మళ్ళా పార్టీని ఏ రకంగా ద్రోహం చేశారు ప్రజలందరికీ తెలుసు అదే రకంగా ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి ఎంపీగా అయ్యే అవకాశం ఇచ్చారు అంతకుముందు జనసేనలో మన ప్రజారాజ్యంలో ఎంపీగా పోయి ఓడిపోయారు తర్వాత ఆదరిచ్చి ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక రిజర్వ్డ్ క్యాండిడేటు అనే ఉద్దేశంతో ఆదరిచ్చారు ఎవరైనా ఆదరిచ్చారా ఆదరించి ఎంపీగా చేశారు ఎమ్మెల్యేగా చేశారు నీ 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 ప్రవర్తన పసిగట్టినా కూడా ఒక పెద్ద ఆయనాన్ని గౌరవించి ఎమ్మెల్యే చేశారు నువ్వు నిలబెట్టుకోలేకపోయావు ప్రజలు మనల్ని పొందలేకపోయారు ఎప్పటి నుంచి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు గత వన్ ఇయర్ నుంచి అందరూ ఎమ్మెల్యేలకి మరి చెప్తూ వచ్చారు మీరు ప్రజలు మన్నలు పొందితేనే ఉంటారు మన్న మన్నలు పొందకపోతే ఉండరు అనే వాతావరణం చెప్పుకుంటూ వచ్చారు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నీకు మన్నలు లేవు కాబట్టి నువ్వు గౌరవంగా ఉంటే గౌరవప్రదమైన వాతావరణం ఉండేది అలా కాకుండా ప్రస్ స్టేషన్లో టికెట్ ఇవ్వలేదని చెప్పేసి వెంటనే పోయేసి ఏదో నీకు అభిమానం ఉందో ఎట్ట చేశారో నువ్వు పార్టీలో చేర్చుకొని వచ్చావు హుందాతనంగా వ్యవహరించాలి రెచ్చిపోయి మాట్లాడడం నిజంగా నువ్వు మాట్లాడుతుంటే నీ వెనక వాళ్ళంతా కూడా మరి నిన్న లాస్ట్ మీటింగ్ మొదటి నుంచి ఇద్దరు బాగా సఖ్యతగా ఉన్నారు ఇప్పుడు అందరూ అంటున్నారు నేను అనడం కాదు అందరూ అంటున్నారు తోడు దొంగలు ఒకటైన ఏమవునని అందరూ మాట్లాడుకుంటున్నారు నేను చెప్పడం కాదు ప్రజల్లో అనుకుంటున్నారు నువ్వు పాలకపక్షంగా ఈయన ప్రతిపక్షంగా ఉంటే ఈయన ఎప్పుడు ప్రతిపక్షం చేసిందే లేదు నేను గతంలో కూడా మీ అందరితో నేను మాట్లాడాను అసలు ప్రతిపక్షం అనేది ఉందా ఇక్కడ కొన్ని వ్యవహారాలు చూసాం మనం కమిషనర్ గతంలో కమిషనర్ గారు ఇచ్చలు విడిగా రెచ్చిపోయి ప్రజలను రక్తంతో కూడా తాగుతూ ఉంటే ప్రతిపక్ష పాత్ర పోషించావా అని అడిగాను పాస్టిక్కి నేనే స్వైప స్వపక్షంలోనే మేమే ఇంత దారుణం జరుగుతుందని పైన వారికి తెలిసి ఆ అధికారిని సాగనందించడం జరిగింది దాన్ని కూడా అధికారుల మీద వెనకేసుకుంటూ వచ్చి మాట్లాడారు అంటే వాళ్ళు ప్రజా సంక్షేమేం అవసరం లేదు మరి ఆ వాతావరణంలో తిన్నా ఏందో ఊగిపోతూ మాట్లాడినాడు నిజంగా చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదేమో మళ్ళా ఇట్లాంటి ఆయన వచ్చినాడు అని చెప్పి మరి చూద్దాం గతంలో ఇప్పుడు రేపు భవిష్యత్తు ఎలక్షన్లో ఎవరికి ఎవరు అన్న ఉంటుందో ఎవరు వాళ్ళ కలయిక వల్ల ఏ అపభవిత్ర కలయిక వల్ల ఏం జరగబోతుందో భవిష్యత్తు నిర్ణయిస్తుంది గారికి మాజీ ఎంపీ గారికి సభాముఖంగా మనవి చేస్తున్నాను కృతజ్ఞత అనేది ఉండాలి మనిషికి రెండుసార్లు ఒకసారి ఎంపీని చేసిన పార్టీ ఒకసారి ఎమ్మెల్యేని చేసింది ఎవ్వరు కూడా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే ఓర్చుకునే పరిస్థితుల్లో లేరు లబ్ధి పొందావు గౌరవం దక్కించుకున్నావు ఆ గౌరవంతో ఈరోజు మిగతా పార్టీని గౌరవిస్తున్నాయి తప్ప అంత ముందు ఇస్తున్నాయా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదిస్తే మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు గారి దృష్టిలో నువ్వు పడ్డావు అంత ముందు పడ్డావా పడుంటే నీకెందుకు టికెట్ ఇవ్వలేదు మీరు మీరు నువ్వేం మాట్లాడడం తక్కువ మీరిద్దరూ చంద్రబాబుని గారి గురించి ఎంత ఎక్కువ మాట్లాడారు చింతవరంలో మరి ఫ్లెక్సీతో కూడా కాళ్ళతో తొక్కిన విషయాలు మాజీ ఎమ్మెల్యే చేయలేదా చెప్పగలుగుతాడా ప్రజల ముందుకు వచ్చి నేను ఏం మాట్లాడలేదని చెప్పగలుగుతాడు ఎంత దూరం ఎంత దూరంగా మాట్లాడారు మీరు ఈరోజు వెంటనే పార్టీ పెరాయం చేశారు ఈరోజు ఎక్కువ మాట ఈరోజు జగన్ కూడా జగన్ సార్ని కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు ప్రజలందరూ చూస్తున్నారు ఎవరి వల్ల అయితే నీకు గుర్తింపు వచ్చిందో వాళ్ళనే అంటారు కదా పెద్దలు చెప్తుంటారు కదా సామెత తాగి ఆ తల్లిని రమ్మును గుద్దే రకాలుగా మీరు మరి చరిత్రహీనులు కాబోతున్నారు భవిష్యత్తులో మీరు పెట్టరైపోయి మాట్లాడితే ఎవరు కూడా మరి సహించరు ముఖ్యంగా వైఎస్ఆర్ ప్రే ప్రేణులు సహించరు నేను మీరు అతిగా మాత్రం ప్రవర్తిస్తే ఇంకా ఎక్కడికక్కడ గౌరవ చేసే కార్యక్రమాలు కూడా ఉంటాయి పద్ధతిగా రాజకీయాలు చేసుకోండి మీరు వచ్చారు ఆ పార్టీలు వెళ్ళారు ఆ పార్టీలు ఏమైనా విలువైన పనులు ఉంటే ఆ ఆ పార్టీలో విషయాలు చెప్పుకోండి విమర్శలు కరెక్ట్ కాదు కదా ఆదరించిన పార్టీయే కదా తల్లి పార్టీయే కదా వైఎస్ఆర్ పార్టీ ఆ పార్టీని విమర్శిస్తే ఓట్లు పడతాయి అనుకునేది అది కరెక్ట్ కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి ముఖ్యంగా ఆయన చాలా విషయాలు మాట్లాడాడు ఏదో అద్భుత కల్పనలాగా మాట్లాడినాడు ఇది సిరికా అంటాడు అట్ట అంటాడు ఇత్త అంటాడు ఈ చెప్తాడు అర్థమే కాదు పక్కన వాళ్ళు వచ్చిన వాళ్ళు నవ్వుకుంటున్నారు మళ్ళీ ఇంకొక పాలు వచ్చేసాడేమన్నా వాతావరణంలో మరి నీ ప్రవర్తన ఉండడం కరెక్ట్ కాదు మేము ఈరోజు కూడా నువ్వు మా పార్టీలో ఉన్నప్పుడు గౌరవించాం ఇప్పుడు కూడా గౌరవించుకుంటూ పోతాం వయసులో పెద్దవాడివి మీరు దిగజారవద్దు మీ స్థాయిని మీరు దిగా దిగజార్చుకోవద్దు చూశారు కదా గౌ అది పాలకపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం ఏ రకంగా కలిసిమెలిసి అంద అన్ని విషయాలు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో ఈరోజు బయటపడ్డారు అంతే గతంలోనే మేము చెప్పాం వీళ్ళు ఇద్దరు కలిసిమెలిసి ఈ రకంగా జనాలతో ఆడుకుంటున్నారని ఒక ప్రెస్ మీట్లో చెప్పాం ప్రతి నీకు ప్రతిపక్ష అనేది లేకుండా చేసుకున్నావు నువ్వు ఇది కరెక్ట్ కాదని కూడా మేము మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి ఈరోజు మళ్ళా అపవిత్రమైన కలయిక పెట్టుకొని నిన్నటి దాకా ఒకరు ఇద్దరు వ్యక్తిగతంగా విమర్శించుకున్నారు నీ అద్దం నీ ముఖం అద్దంలో చూసుకో నీ ముఖం చూసుకొని మాట్లాడి ఇప్పుడు ఇద్దరు కూర్చొని ఒకరొకరు ముఖాలు చూసుకొని మురిసిపోతుంటే ప్రజలంతా అంత తెలివి తక్కువ వాళ్ళ కరెక్ట్ గుణపాఠం చెప్తారు రెచ్చిపోవద్దు ఏదో సాధించినట్టు ఏముంది అవకాశం ఉంది వేరే కోణంలో నీకు ఇచ్చారు అంతవరకే కానీ దాన్ని పెట్టుకొని ఏదో ఇది రకంగా మాట్లాడడం ఇంకో రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు మా వాళ్ళంతా కూడా అనుకుంటున్నారు అది కరెక్ట్ అయినా మరి ప్లస్ కాదు మైనస్ అనే వాత మీ ఇద్దరు కలయిక మైనస్ అవుతుంది అనే వాతావరణంలో మాట్లాడుకుంటున్నారు అందరూ కూడా